నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం సింహరాశిలో జన్మించిన వారి కోసం తెలుసుకుందాం. అలాగే సింహరాశి కిందకు వచ్చేటువంటి నక్షత్రాలు కూడా మనం చూసుకున్నట్లయితే మాత్రం, మరి ముఖ్యంగా పుబ్బ నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు. అలాగే మఖ నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు. అలాగే ఉత్తర నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారు మనకి సింహరాశి కిందకు వస్తుంది. అలాగే మనకి కొన్ని విషయాలు అంటే లైఫ్ అండ్ డెత్ అంటే మన పుట్టుక అలాగే చావు అనేది మన చేతుల్లో లేదు. ఎవరు ఎన్ని చెప్పినా కూడా అంటే నువ్వు ఈ సమయంలో పుడతారు అనేది ఎవ్వరు కూడా చెప్పలేరు. ఈ సమయంలో మరణిస్తారు అని ఎవ్వరు కూడా చెప్పలేరు. అది ప్రపంచంలో ఎవ్వరూ కూడా అంటే అది జ్యోతిష్య శాస్త్రంగా అవ్వనివ్వచ్చు, న్యూమరాలజీ ప్రకారంగా అవ్వచ్చు, అలాగే వేరే ఏ ఇతరగా అంటే టారో కార్డ్స్ ద్వారా అవ్వచ్చు. అలాగే ఏ మన హస్తరేఖలు చూసుకున్నా సరే ఎవ్వరూ కూడా అంటే ఈ వయసులో మనకి ప్రమాదాలు కలిగే అవకాశం ఉంది అని చెప్పడం వేరు. ఈ వయసులో బర్త్ పుడతారని కానీ, ఈ వయసులో డెత్ అవుతారు కానీ చెప్పడం అనేది మాత్రం అది ప్రపంచంలో ఎవ్వరు కూడా చెప్పలేనటువంటి విషయం. అంటే మనకి రాబోయే ప్రమాదాల కోసం కూడా మనం తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. మరి ముఖ్యంగా సింహరాశిలో కొన్ని సంవత్సరాల వయసులో ఉన్నవారు ముఖ్యంగా కొన్ని ఇయర్స్ చూసుకున్నట్లయితే మాత్రం అంటే 26 ఇయర్స్ ఏజ్ ఒకటి, అలాగే 35 ఇయర్స్ ఏజ్ ఒకటి, అలాగే 48 ఇయర్స్‌లో ఉన్నవారు ఏజ్ ఒకటి, అలాగే 59 ఇయర్స్ ఏజ్‌లో ఉన్నవారు, అలాగే 67, అలాగే 85 ఈ వయసులో ఉన్నవారికి జీవితంలో అంటే మనకి ఎందుకంటే ఈ విషయం మాట్లాడుకుంటున్నాం నార్త్ సైడ్ కానీ, అలాగే యూరప్ కంట్రీస్‌లో ఎక్కువ కూడా ఈ సింహరాశిలో నేను చెప్పినటువంటి ఈ సంవత్సరాల్లో కొన్ని లాభాలు, అలాగే కొన్ని నష్టాలు, అలాగే కొన్ని అదృష్టాలు, కొన్ని ప్రమాదాలు కూడా జరిగే అవకాశం ఉంటుందని చెప్పి వాళ్ళు చెప్పడం జరుగుతుంది. అవన్నీ ఏంటనేది కూడా ఈరోజు మనం సింహరాశి వాళ్ళ కోసం చాలా చక్కగా తెలుసుకుందాం. నిజమే, మాకు 26 ఇయర్స్‌లో మాకు ఈ విషయాలు జరిగాయి. అలాగే మాకు 35 ఇయర్స్‌లో ఉండేటప్పుడు వాళ్ళు చెప్పినవి కరెక్టే, మీరు చెప్పినవి మాకు జరిగాయి అన్నవాళ్ళు. అలాగే 48, 59, 67 ఆర్ 85 మాకు మీరు చెప్పినవి ఈ వయసులో ఉన్నప్పుడు మా జీవితంలో జరిగాయని మీరు అనుకున్నట్లయితే మాత్రం నా ఛానల్‌ని లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్‌లో ప్రతి ఒక్కరూ కూడా జై శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. అలాగే మనకు ముందుగా ఈ 26వ సంవత్సరంలో జన్మించిన వారు అంటే 26 సంవత్సరం ఏజ్ ఉన్న వాళ్ళ కోసం మనం మాట్లాడుకున్నట్లయితే మాత్రం వాళ్ళు చెప్పిన విధంగా అంటే నార్త్ సైడ్ కానీ విషయంలో కానీ, అలాగే యూరోప్ కంట్రీస్‌లో కానీ ఎక్కువగా చెప్పేటువంటి విషయం ఏంటంటే అత్యంత ప్రమాదకరమైనటువంటి యాక్సిడెంట్ నుంచి బయటపడతారు.
ఈ ఏజ్ అంటే 26 ఏజ్ ఒక 3 మంత్స్ ముందు గాని, 3 మంత్స్ లోపల గాని, అంటే 25 years 7 months, 25 years 8 months గాని, 26 years 3 months or 4 months ఈ మధ్య కాలంలో వాళ్ళు బండి మీద ప్రయాణించేటప్పుడు గాని, కారు ప్రమాదంలో గాని, లేదంటే వేరే ఏ ఇతర ప్రమాదం నుంచైనా సరే బయటపడే అవకాశం ఈ ఏజ్‌లో చాలా ఎక్కువగా ఉంటాది. అంటే అది ఒక్కసారి చాలా పెద్ద ప్రమాదం. అంటే అది మనకి లైఫ్ అండ్ డెత్ అనే సమయంలోంచి మనం బయటపడే అవకాశం ఉంటుందండి. అలాగే అగ్ని నుంచి గాని, హెల్త్ పరంగా అంటే అనారోగ్య సమస్యలు విపరీతంగా, ఆ అనారోగ్య సమస్యలంటే మామూలుగా ఏదో జ్వరం వచ్చింది, తగ్గిపోయింది అలా కాకుండా చాలా హెవీ ఫీవర్ రావడం గానీ, ప్లేట్‌లెట్స్ పడిపోయినంత ఇబ్బందులు పడడం గానీ, హాస్పిటల్‌లోని చాలా ప్రమాదకరమైనటువంటి స్థాయి నుంచి మళ్ళీ మనం వెనక్కి రావడం గానీ జరిగే అవకాశం ఉంటుంది. అలాగే నీరు అంటే సముద్రాల దగ్గరికి స్నానాలకు వెళ్ళేటప్పుడు గానీ, లేదంటే నీటి వాయు స్విమ్మింగ్ పూల్ దగ్గర గానీ కూడా భారీ ప్రమాదం నుంచి మనం బయటపడే అవకాశం ఉంటుంది అని వాళ్ళు తెలియజేయడం అనేది జరిగింది. అలాగే మనకి 26 ఇయర్స్‌లో మనకి మంచి కూడా జరుగుతుందటండి. అది జాబ్‌లో సెటిల్ అవ్వడం గానీ, మంచి మ్యారేజ్ సంబంధం సెట్ అవ్వడం గానీ, లేదంటే పిల్లలు పుట్టడం గానీ, ఇలా వాళ్ళకి 26వ సంవత్సరంలో చాలా శుభాలు కలిగే అవకాశాలు కూడా ఉన్నాయి. అలాగే వాళ్ళు జాబ్‌లో సెటిల్ అయ్యి ఆర్థికంగా నిలదొక్కుకోవడానికి మార్గం కూడా కనిపించే అవకాశం ఉంది. అలాగే కొత్తగా వ్యాపారాలు స్టార్ట్ చేయడం కూడా జరుగుతుందటండి. అలాగే 35వ సంవత్సరంలో మళ్ళీ వీళ్ళకి 26లో ఎప్పుడైతే దాటిపోయిందో మళ్ళీ 35 ఏజ్ వచ్చినప్పుడు చూసుకున్నట్లయితే మాత్రం ఫైనాన్షియల్‌గా చాలా ట్రబుల్ పడతారండి సింహరాశి వాళ్ళు. అది ఏ సంవత్సరమైనా అవ్వచ్చు. అది 2025, 26 లేదంటే క్రోధినామ సంవత్సరం లాస్ట్ ఇయర్ 24, ఇది మనం పక్కన పెట్టినట్టయితే ఏజ్ పరంగా చూసుకున్నట్లయితే మాత్రం 35 ఏజ్‌లో ఉన్నవారు సింహరాశి వాళ్ళు ఫైనాన్షియల్‌గా చాలా ఇబ్బంది వస్తుందట. ఆ ఇయర్‌లో 35 ఏజ్‌లో ఇయర్‌లో మాత్రం. అలాగే చాలా పెయిన్‌ఫుల్ అంటే మన అనుకునేవారు మన నుంచి దూరం అవ్వడం. అంటే ఫాదర్, మదర్ కానీ హెల్త్ ప్రాబ్లమ్స్ ఎక్కువగా వచ్చి మనకు దూరం అవ్వడం గానీ, మన అనుకునే వాళ్ళు, మనం ప్రేమించే వాళ్ళు మన నుంచి దూరం అవ్వడం గానీ, ఇలా ఏదైనా సరే మనకి మనసుకి చాలా పెయిన్‌ఫుల్ కలిగేటువంటి బాధ అనేది కూడా కలిగే అవకాశం కొందరికి ఉంటుంది అని వాళ్ళు తెలియజేయడం జరిగింది. అలాగే ఈ 35 ఏజ్‌లో బిజినెస్ రంగంలో ఉన్నవారు చాలా అత్యున్నతమైనటువంటి స్థాయికి వెళ్ళే అవకాశం కూడా ఉంటుందటండి.
అలాగే 48 ఇయర్స్ అంటే 48 సంవత్సరాలు వచ్చిన వారికి, అంటే ఇప్పుడు ముందుగా 26 చూసాం, 35 ఏజ్ చూసాం. మళ్ళీ అది దాటిన తర్వాత అంటే మూడవ గండం, నాలుగవ గండం, ఐదవ గండం అని చెప్తా ఉంటుంటారు. మనకి మళ్ళీ మూడవ గండం చూసుకున్నట్లయితే 48 ఏజ్‌లో వస్తుందటండి సింహరాశి వాళ్ళకి. అది హెల్త్ మీద చాలా ప్రభావం చూపిస్తుందట. అలాగే నరాల మీద గాని, హార్ట్‌కి సంబంధించింది గాని, మనం ఊపిరి తీసుకోవడంలో ఇబ్బంది పడడం గాని, లేదంటే కొంచెం కాలు చెయ్య హెల్త్ ప్రాబ్లమ్ ఎక్కువగా రావడం గాని, ఇలాగా కడుపుకు సంబంధించింది గాని, ఏదో ఒకటి హెల్త్ ప్రాబ్లమ్ అనేది చాలా సివియర్ కేస్ అయ్యే అవకాశం ఉంటుంది. హాస్పిటల్‌లో 2 are 3 days మనం జాయిన్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. లేని పక్షంలో చాలా పెద్ద ప్రమాదం నుంచి మనం బయటపడగలం. అంటే అది యాక్సిడెంట్ అవ్వచ్చు, లేదంటే మన కారులో కుటుంబం అంతా ప్రయాణిస్తున్నప్పుడు ఏదో కుటుంబం అంతా కూడా ఒక ఏదో భగవంతుడు మనల్ని రక్షించినట్టుగా మనం బయటపడడం గాని జరుగుతుందట. అలాగే ఈ ఏజ్‌లో, ఈ 48 ఏజ్‌లోని మనం ఒక అంటే ఇప్పటిదాకా మనం బ్యాడ్ చెప్పుకున్నట్టు మనకి ఏదైతే ప్రమాదం జరగబోతుందో అది చెప్పుకున్నాం నెగెటివ్. పాజిటివ్ చూసుకున్నట్లయితే మాత్రం ఒక ఇల్లు కొనుక్కోవడం గాని, స్థలం కొనుక్కోవడం గాని, లేదంటే వాహనం కొనుక్కోవడం గాని, ఇలాంటివి కూడా మనకి జరిగే అవకాశం ఉంటుందట. అలాగే ఆర్థికంగా మనం నిలబడే అవకాశం కూడా ఈ 48 ఏజ్‌లోనే ఉంటుందటండి. అంటే మనకి 40 ఏజ్‌లో ఒక గండం, ఒక అదృష్టం అనేవి 2 కూడా మనకి కలిగే అవకాశాలు ఈ సింహరాశి వాళ్ళకి ఉంటుంటుంది. అలాగే నాలుగవది చూసుకుంటే 59 ఏజ్. ఈ ఏజ్‌లో మానసిక ప్రశాంతత అనేది చాలా తగ్గుతుంది సింహరాశి వాళ్ళకి. అలాగే మనం ఏ పని చేసినా సరే అది ముందుకు వెళ్ళలేకపోవడం, మనల్ని నమ్మించి మోసం చేయడం గాని, లేదంటే మనం తెలియక దేని మీదైనా పెట్టుబడి పెట్టడం గాని, ఇలాంటి అనేక రకమైనటువంటి సంఘటనలు జరిగి జీవితంలో మనం చాలా లాస్ అయ్యే అవకాశం ఉంది. మనల్ని నమ్మించి మోసం చేసే వారి చేతిలో మనం మోసపోయే అవకాశం కూడా ఈ 59 ఏజ్‌లో ఉంటుందట. అలాగే హెల్త్ ప్రాబ్లమ్ చూసుకున్న ఆయాసానికి సంబంధించింది గాని, గుండెకి సంబంధించినటువంటి ఇబ్బందులతోటి మనం చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ కండిషన్ అనేది అస్సలు బాగోదు. అలాగే మనకి కావాల్సినప్పుడు ఏదైతే మనం అనుకుంటున్నామో పిల్లలు సెటిల్ అవ్వాలి అనుకుంటున్నప్పుడు వాళ్ళ పిల్లలు సెటిల్ అయ్యే అవకాశం ఉందటండి. అంటే 59 ఇయర్స్ ఏజ్‌లో ఉన్నటువంటి సింహరాశి వాళ్ళ తాలూకా పిల్లలు మ్యారేజ్‌లు అవ్వడం గాని, అంటే ఇంట్లో ఏదో ఒక శుభకార్యం, ఒక ఉద్యోగాలు రావడం గాని, మనవలు పుట్టడం గాని, ఇలా ఏదో ఒక రకమైనటువంటి శుభకార్యం అనేది కూడా అంటే ఇటు పాజిటివ్, ఇటు నెగెటివ్ 2 కూడా జరిగే అవకాశాలున్నాయని మనకి తెలియజేయడం జరుగుతుంది. అలాగే నెక్స్ట్ 67 ఏజ్. ఈ సింహరాశి వారికి 67 ఏజ్‌లో అని మనం చూసుకున్నట్లయితే అనారోగ్య సమస్యలు, వీటితో పాటుగా విపరీతమైనటువంటి టెన్షన్.
అంటే మనం కొన్ని కొన్ని సార్లు విపరీతంగా ఆలోచిస్తుంటాం. దానివల్ల విపరీతమైన బీపీ పెరిగిపోవడం. ఎలా ఉంటుందో, ఏంటో, ఫ్యూచర్ ఏంటో, పిల్లలు చాలా దూరంగా ఉన్నారు. మాకేమైనా జరిగితే పిల్లలు వస్తారో, రారో, లేదంటే ఇప్పుడున్నటువంటి సమస్యలు బాగా పెరిగిపోయి, ఆర్థికంగా చాలా చిదిగిపోయాము. ఉన్న ఇల్లు ఏమో అమ్మేయాలో, ఉంచాలో, ఆస్తులు పోతాయేమో, ఏంటో ఏం అర్థం అవ్వటం లేదు అని ఏదో ఒక రకమైనటువంటి విపరీతమైనటువంటి టెన్షన్‌తో ఉంటారట 67 ఏజ్‌లో. అలాగే మనకి ఎవరైతే మనం నమ్ముతామో వాళ్ళు ఆ పర్వాలేదు మాకు రక్షిస్తారు అనుకునే వాళ్ళ చేతిలో మనం మోసపోయే అవకాశం కూడా ఉంటుందట. ఇదంతా నెగెటివ్. అలాగే పాజిటివ్‌గా చూసుకున్నట్లయితే మాత్రం మనకి చిరకాలంగా అంటే మనం ఏదైనా కోర్టు కేసుల్లో గాని, మనం ఏదైనా సరే మనం ఏదైతే ఫైట్ చేస్తుంటామో అందులో మనం సక్సెస్ సాధించగలుగుతామటండి. అంటే మనకి రావాల్సిన ఆస్తుల కోసం మనం ఆ ఏజ్‌లో సంపాదించుకోవడం, అది పిల్లలకి ఇవ్వడం కూడా జరుగుతా ఉంటదంటే ఇది పాజిటివ్ సైడ్. అలాగే 85 ఏజ్‌లో మనం చూసుకున్నట్లయితే సింహరాశి వాళ్ళకి విపరీతమైనటువంటి మతిమరుపు. అలాగే వీళ్ళకి అనారోగ్య సమస్యలు, నరాల తాలూకా వీక్‌నెస్, అసలు ఎప్పుడు కూడా భగవంతుని యొక్క ధ్యానంలోనే ఎప్పుడు కూడా భగవంతుడా, భగవంతుడా, శ్రీరామ, శ్రీరామ గాని, ఓం నమః శివాయ అని గాని, లేదంటే శ్రీ ఆంజనేయ, ప్రసన్నాంజనేయ అని చెప్పి మనసులో అనుకోవడం గాని, ఎప్పుడు కూడా భగవంతుని యొక్క ధ్యానంలోనే వెళ్ళిపోతుంటారట. ఎప్పుడు మతిస్థిమితంగా ఉండదటండి వీళ్ళకి. ఇలా ఓవరాల్‌గా సింహరాశి వాళ్ళ కోసం చాలా చక్కగా అంటే ఇటు నెగెటివ్‌గా, ఇటు పాజిటివ్‌గా కూడా వీళ్ళ జీవితంలోని అది ఏ ఇయర్‌లో అయినా సరే ఈ ఇయర్ మళ్ళీ చెప్తున్నాను 26, 35, 48, 59, 67, 85 ఈ సంవత్సరాల్లో వాళ్ళకి జరిగినటువంటి సంఘటనలు జరుగుతాయని చెప్పి వాళ్ళు యూరోప్ కంట్రీస్ అందరూ కూడా నమ్ముతూ ఉంటుంటారండి. అలాగే మనకి అవకాశం ఉన్నంత వరకు కూడా ఎవరు భగవంతుని ఎవరు కొలుచుకుంటే, లేదంటే ఎవరు ఇంట్లోని వాళ్ళకి ఆ భగవంతుని కొలుచుకుంటా ఉంటుంటారు. కొంతమంది శివుని కొలుచుకుంటారు, కొంతమంది అమ్మవారిని కొలుచుకుంటారు, కొంతమంది దుర్గాదేవిని, కొంతమంది వెంకటేశ్వర స్వామిని. అలాగే మన ఇష్టదైవాన్ని ఎవరైనా స్మరించుకున్నట్లయితే మాత్రం ప్రతిరోజు కూడా ఈ దీప ధూప నైవేద్యాలు పెట్టుకుంటూ పూజలు చేసుకుంటున్న వారికి కొంచెం కష్టాలనేవి తగ్గుతాయి. జీవితంలో మనకి చాలా సుఖ సంతోషాలతో ఉండడానికి కూడా అవకాశం ఉంటుందని చెప్పి వారు మనకి చెప్పడం కూడా జరుగుతుంది. అలాగే మీకు అందరికీ కూడా అవును మాకు ఈ ఏజ్‌లో ఈ సంఘటనలు జరిగాయని మీరు అనుకుంటే మాత్రం అలాగే వీడియోని లైక్ చేయండి. అలాగే నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. జై శ్రీరామ్. మీ దిలీప్. ఉంటానండి.